హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి బాగున్నానండి. ఇది లండన్లోని. ఇది వచ్చేసి మా మేడం మేము ఉంటున్నాం కదా, ఫ్లాట్ అన్నమాట. ఫ్లాట్ బాల్కనీ అన్నమాట. ఎప్పటి నుంచో హోమ్ టూర్ చేద్దాం ఇవన్నీ అనుకుంటున్నాను కానీ కుదరట్లేదండి. మా మేడం తొందరగా ఎక్కడికి వెళ్ళరు, వదిలిపెట్టి ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళిపోతారు. హాస్పిటల్కి, షాపింగ్కి, మార్కెట్కి అన్నిటికీ తిప్పుతారండి. అందుకే సింగిల్గా ఉంటే వీడియో తీద్దామని చూస్తాను, ఉండట్లేదు. ఇది వచ్చేసి బాల్కనీ అండి. బాల్కనీలో వంట చేసుకోరు ఎవరు సాధారణంగా, కానీ మా మేడం వచ్చేసి వంట చేయమని చెప్తుంది. నేను అలా పాడేసాను అనుకుంటారేమో, లేదు, అది గాలి అండి విపరీతంగా వేసేస్తుంది. ఈ పక్కన అట్టపెట్టలు కూడా పెట్టి పెడుతుంటే గాలి వేస్తానే ఉంది. గాలిని మీకు చూపించలేను కదా, అందుకే చేతులు చూపిస్తున్నాను. చూడండి అలా బిగిసిపోయినాయో, మొత్తం దగ్గరికి వచ్చేసి నరాలన్నీ స్కిన్ అంతా. ఇది వచ్చేసి ఆయిల్ అంతా పడిపోయిందండి. కడిగాను, నాలుగు రోజుల క్రితమే కడిగానండి నేను. పిట్టలుగా అవి మేత వేస్తాను అనమాట. అవి రెట్టలు వేసినాయి అయ్యి అవంతా కడుగు అని చెప్పి అన్నారు. నేను కడుగుతూనే ఉంటాను, అది మళ్ళీ మళ్ళీ చెప్తారు. ఈ పొట్టు అయితే ఆ అద్దాలు కూడా కడగమన్నారు. ఆ అద్దాలు అయితే నాకు చాలా భయం వేసిందండి. ఎందుకంటే చుట్టుపక్కల ఎవరు లేరు, పడ్డామంటే గుమ్మని జారిపోతాం కదా. ఖత్తర్లో అయితే మా చెల్లి ఉండేది కాబట్టి పైకి ఎక్కనిచ్చేది కాదు, ఎందుకు అక్క పడిపోతావు, కొంచెం లావుగా ఉంటాను కాబట్టి భయం వేసి. ఇక్కడైతే ఆ పరిస్థితి కాదండి, మనమే ఎక్కి కడగాలి, నీళ్ళు తెచ్చుకోవాలి, దిగడం రుద్దడం చాలా టైం పట్టేసిందండి. నాకైతే చాలా భయం అయితే వేసింది. ఇది వచ్చేసి బయట మార్కెట్ అండి, అదంతా షాపింగ్ మాల్, మార్కెట్లు అవన్నీ ఫ్లాట్లు అండి. నేనైతే వచ్చినాక ఎవరిని చూడలేదు అలా కడగడం, నాతో కడిగేస్తుంది మా మేడం అయితే. ఖత్తర్లోనే అంతే, ఇక్కడ అంతే, కొన్ని కొన్ని జీవితాలు అంతేలేండి. ఇది వచ్చేసి డెటాల్ సబ్బు అండి, సర్ఫ్ సబ్బు అన్నమాట. అద్దాలు తోమడానికి ఆ పీసీటు తోమని చెప్పేసి వెళ్ళారన్నమాట. ఆవిడ కింద కొంచెం పార్టీ జరుగుతుంది, అక్కడికి వెళ్ళింది. అందుకే వీడియో షూట్ చేయగలిగాను, లేదంటే వీడియో కూడా తీయడానికి ఏముండదు. తెలియదు ఏముందండి, చాలా మట్టుకు అరబ్బులు ఫోన్ ముట్టుకునేవారు కదా, అందులో మా మేడం ఒకరితో అన్నమాట. ఫోన్ ఏదైనా తీసామంటే కిల్లా వీడియో వీడియో అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది. ఇదండి ఇక్కడ పరిస్థితి అయితే. ఖత్తర్లోని లండన్లో ఒకటే పరిస్థితి నాకు. అక్కడైతే కొంచెం హెల్ప్ చేయడానికి మా చెల్లి అయితే ఉండేది, ఇక్కడైతే హెల్ప్ లేదు, ఏమీ లేదు. వంట నేనే, క్లీనింగ్ నేనే, ఇస్త్రీ నేనే, కడుక్కోవడం నేనే, బయటకు వెళ్ళడం నేనే, మార్కెట్కి వెళ్ళడం నేనే, షాపింగ్కి, మా ముసలైన హాస్పిటల్ హాస్పిటల్కి మొత్తం అన్నిటికి నేనేనండి. పోనీ ఫోన్లే ఒక కొత్త ఉంది వదిలేసి వెళ్ళిపోదామని ఏముండదు, వదిలిపెట్టరు అనమాట. ఇది వచ్చేసి అద్దాలకు నీళ్ళు వేసాను కదా, ఇప్పుడు అవన్నీ తోమడానికండి చాలా భయం వేసిందండి. మీకు వీడియోలో సింపుల్గా ఎక్కడం కనిపించింది, కానీ నాకు భయపడ్డాను, ఎందుకంటే చెక్క కుర్చీ కదా, కింద వచ్చేసి చాలా ఊగుతుందండి, ఇది భయం వేసింది.
మీరు అలా ఎందుకు చూస్తున్నాను అనుకుంటారేమో మీరు. ఫోన్ అయితే అట్టపెట్టి మీద పెట్టిన ఫోన్ గాలికి అటు ఇటు అటు ఇటు ఊగుతుంది, పడిపోద్దేమో అని చెప్పి ఆల్రెడీ పడిపోయిందండి. మొన్న షాపింగ్ మాల్కి వెళ్తే జేబులో వచ్చి జారి పడిపోయింది, పగిలిపోయిందండి, అద్దం అంతా పగిలిపోయింది. మళ్ళీ ఇక్కడ గమ్మున బాగు చేయించరు అనమాట. ఇలా దాని గురించి అటు ఇటు ఏకతెగ చూస్తున్నాను ఆ ఫోన్ వంక. వీడియో ఏమో నాకు వచ్చేది ఏమీ లేదు కానీ ఫోన్ ఎక్కడ పోయిద్దని మీకు అది కొంచెమే చూపించానండి, మొత్తం తీయలేదు. గాలేసి ఫోన్ పడిపోద్దన్న తొందరలో నేను కొంచెం తోమిదే చూపించాను. ఫోన్ కట్టేసిన తర్వాత సోఫా మీద పెట్టి తర్వాత అద్దాలన్నీ తోమేశానండి. కడిగేసిన తర్వాత మీకు చూపిద్దామని చెప్పి. కానీ చాలా కష్టమైన పనులండి. ఆ ఫోన్ పడిపోద్దన్న భయంతో ఫోన్ కడతా వచ్చాను. ఇది వచ్చేసి ముసుగేసుకున్నానండి. చలి అండి చాలా విపరీతంగా ఉంది చలి అయితే. నాకైతే అసలు చలి అంటే నాకు అస్సలు పడదండి. ఆమె దూరాన్ని ఉంటాను నేను అంటారు కదా, అగ్గిపుల్ల అత్త బొగ్గుమన్నదనే డైలాగ్ ఉంటుంది చూడండి మన ఇంటికాడ, అదన్నమాట సామెతకి నేను విరోధం అన్నమాట. చలికి నాకు అందుకే వర్షం అంటే నాకు పెద్దగా ఇష్టం ఉండదండి, నాకు చలి అస్సలు పడదు. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అయినా వణుకొచ్చేస్తుంది. ఎందుకంటే మా మేడం కిటికీలన్నీ ఓపెన్ చేసేసారు. చాలా చలిగా ఉందండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను ఏం చెప్తున్నానంటే అందులో నేను నేనే మాట్లాడేసుకుంటున్నాను. ఇదండి గల్ఫ్ కష్టాలు, వచ్చేసారు వచ్చేసారు అంటారు కదా, ఇవి ఈ తిప్పలు ఉంటాయి. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే కొంచెం ఆలోచించండి అని చెప్పి నేను చెప్తున్నాను. కానీ వాయిస్ కట్ చేశాను. తోమేది నీళ్ళు తెచ్చుకునేది అంతా చూపించలేదండి, ఎందుకంటే ఫోన్ విషయంలో చెప్పాను కదా మీకు. కడిగేసిన తర్వాత అవి బాత్రూంలోకి వెళ్ళి నీళ్ళు తీసుకురావడం, పైన వేయడం, మళ్ళీ వేయడం, మళ్ళీ తీయడం, చాలా ఇబ్బంది పడ్డానండి. కానీ మీకు చూపించింది కొంచెమే, నేను చేసే కష్టం ఎక్కువ అందులో. ఇదండి గల గలపనే కాదు, కష్టపడడానికి వచ్చిన వాళ్ళు ఏ కంట్రీలో అయినా కష్టపడవలసిందే. మీరు అందరూ అనుకోవచ్చు పూర్తిగా వీడియో చూసిన వాళ్ళు అయితే పని పడలేక వెళ్ళారని, కాదండి, కొన్ని ఇబ్బందుల వల్ల వెళ్ళాము. అలాగని చెప్పి చేసుకున్న వాళ్ళు మంచోళ్ళు కాదా అంటే కాదండి, మంచోళ్ళే. కానీ ఆయనకి సాయంగా వెళ్దాము ఉందామని చెప్పి వచ్చాము. ఏదో చిన్న వీడియో స్టార్ట్ చేసాము, దాన్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఫైనల్ అయితే కడిగేసాను, చలికి అస్సలు తట్టుకోలేకపోయానండి. ఫైనల్ అయితే చూపిస్తున్నాను అనమాట మీకు. ఎంత కొంత కడిగానని అనుకుంటున్నాను. కడగడం ఏంటంటే చాలా కష్టపడ్డాను. ఇందులో ఐదు నిమిషాలు వస్తుంది. నేను కష్టపడేది అయితే రెండు గంటలన్నర తోమాను. ఆ అద్దాలు అస్సలు వదలలేదండి. దాని గురించి తోమడం ఎక్కువ సమయం పట్టింది. కింద రెట్లు అవి వేసినాయి కదా, అవన్నీ గట్టిగా తోమాను అన్నమాట. ఆ ఊస కూడా తోమాలి, ఊస తోమి దాని మీద నీళ్ళు వేసానండి. మళ్ళీ క్లాత్ తుడాలి, తుడిసాను అనమాట. అవి కాయగూరలు పెట్టుకునేది వేరే వీడియోలో నేను బాల్కనీ వీడియో చేశాను, టూర్ చేశాను. ఎందుకంటే సామాన్లు అయితే ఇచ్చినప్పుడు చదివినప్పుడు చేశాను, అవి మీకు త్వరలో పెడతాను.
చూసిన వాళ్ళు నచ్చితే కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్ అండి. Okay, bye, take care.